జై హింద్. పదిహేను నుంచి స్టార్ట్ అవుతుంది. బట్ దానికంటే త్రీ ఫోర్ డేస్ ముందే, అంటే పదకొండు పన్నెండు తారీఖు నుంచే భక్తులు వచ్చే అలవాటు ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ జరగాల్సిన వర్క్స్ అన్నీ కూడా సెవెంత్ are eighth, maximum నైన్త్కి అయిపోవాలి. ముఖ్యంగా ఇంజనీరింగ్ వర్క్స్ విషయంలో కాంప్రమైజ్ కావకండి. దానికి పూర్తి బాధ్యత మీదే, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కాంట్రాక్టర్లు ఏ ఒక్క చిన్న పొరపాటు చేసినా ఒక్క రూపాయి బిల్లు కూడా రాదని చెప్పండి. సంబంధిత ఏఈల మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీని మీద పూర్తి బాధ్యత తీసుకొని దగ్గరుండి మీరే ఫాలో చేయండి.
రావడం మాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ పండగ ఒక ప్రాంతానికో, ఒక కులానికో, ఒక మతానికో సంబంధించిన పండగ కాదు. ఈ భారతదేశంలోనే ఫెస్టివల్ ఆఫ్ యూనిటీ, అన్ని మతాలకు అతీతంగా ఇక్కడ భక్తులు వచ్చి వాళ్ళ కోరికల్ని కోరుకోవడం, అది భగవంతుడి ఇష్టం, జరుగుతున్నాయా లేదో. అయితే వాళ్ళ కోరికలన్నీ జరుగుతున్నాయి కాబట్టే ఇక్కడికి రావడం.
ప్రతిసారి యాజ్ ఆనరబుల్ మినిస్టర్ సార్ కూడా చెప్పారు, ఇది మొత్తం దేశంలో రొట్టెల పండుగ అంటే ఏదైతే Nellore లో సెలబ్రేట్ చేస్తారు, ఆ స్కేల్లో ఇక్కడ కూడా చేయరు.
ఇది ఎల్సిడి వస్తుంది. నాది వస్తుంది వెనక.
It is మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే, గూగుల్లో మీరు జస్ట్ టైప్ చేస్తే రొట్టెల పండుగ సెలబ్రేషన్ అంటే first link first link will be Bara Shaheed Dargah, Nellore, Andhra Pradesh. So most famous and high number of crowd, దాదాపు ten lakhs, ten to twelve lakhs వరకు ప్రజలు అనేక ప్రాంతాల నుండి ఇక్కడ వస్తారు, మీ అందరికీ తెలుసు. అండ్ అరేంజ్మెంట్స్ చూసుకుంటే with the support of with the support of urban Nellore city M L A గారు ప్లస్ రూరల్ ఎమ్మెల్యే గారు ఆఫీస్, బోత్ పొలిటికల్ ఆఫీసెస్ ఉంది, కంటిన్యూస్గా guidance along with all the departments, ఈ అన్నీ కలిపి పని చేస్తే మనకి లాస్ట్ టైం కూడా మీ అందరూ చూసి ఉంటారు, సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది కార్పొరేషన్ వైపు నుండి. ఈసారి కూడా మనం ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెడతాము. ఈసారి ఏదైతే మిస్టేక్స్ చేయడం జరిగింది, అది కూడా మిస్టేక్స్ లేకుండా చేస్తాం. Example, number of P H workers increase చేస్తున్నాము. Last year forty eight hundred పెట్టాము, ఈసారి ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ వర్కర్స్ పెడుతున్నాం. సో శానిటేషన్ ఇంకా ఇంక్రీజ్ చేస్తున్నాం, ఇంకా బెటర్గా చేస్తాం.
As far as other facilities are considered, number of stalls, last time కొంచెం స్టాల్స్ కారణం వల్ల కంజెషన్ జరిగింది. ఇప్పుడు ఈసారి స్టాల్స్ కూడా రెడ్యూస్ చేస్తున్నాం. రెడ్యూస్ అంటే కంజెషన్ లేకుండా చూస్తున్నాము. ఇంకా ఫ్రీ మూమెంట్ ఉండాలి, అది చేస్తున్నాం. So for all these purposes tender పిలవడం ఆల్రెడీ పిలవడం జరిగింది. రేపు లాస్ట్ డేట్ ఉంది. టెండర్ యాజ్ మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, దాదాపు ఫోర్ టు ఫైవ్ కరోడ్ వరకు ఖర్చు చేస్తాం. ఈసారి కూడా కార్పొరేషన్ రెడీగా ఉన్నాయి. రెడీగా అంటే రెడీగా అంటే ఆల్రెడీ టెండర్స్ కాల్ చేయడం జరిగింది, పూర్తి కూడా చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, పని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ట్వెల్త్ జూలై కల్లా అన్ని అరేంజ్మెంట్స్ అయిపోతుంది. అరేంజ్మెంట్స్ అంటే కంట్రోల్ రూమ్, విఐపి సెంటర్, తర్వాత police control room, all the decorations, lightings, ghat arrangements, different different. మీ అందరికీ తెలుసు అంటే దాదాపు eight to ten kinds eight to ten kinds of roti ఉన్నాయి మనకి. షాదీ రోటీ, శిక్ష రోటీ, ఇది అన్ని రోటీస్ కోసం కూడా అంటే సెపరేట్ పోల్స్ పెడతాం. వాటర్ లెవెల్ కూడా ఇంక్రీజ్ చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. ఫ్లాగ్స్, ఆ flag end point of the ghat అది కూడా ఆల్రెడీ మనము ప్రిపేర్ చేసి, sir, we have already prepared a map, A to Z hundred percent prepare చేయడం జరిగింది సార్. సో ఇన్ this మనం అంటే స్టాల్స్ ఎక్కడ పెడతాము, సెంటర్స్ ఎక్కడ పెడతాము, ఘాట్ ఏరియా ఎలా ఉంటుంది, ఫ్లాగ్స్ ఎక్కడ పెడతాము, everything, medical camp, so blood donation camp is an extra thing. Other than that flexies and all కూడా ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఉంది, పెడతాము. So basically sanitation wing, engineering wing and planning wing, all three wings corporation ఉంది, హండ్రెడ్ పర్సెంట్ డే నైట్ పని చేస్తారు. నేను కూడా ఇక్కడ డే నైట్ ఉంటాను లాస్ట్ టైం అలాగే. So there will not be an issue. Help desk will be there, six help desk, seven zones.
Madhavayya furniture world గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.